ఈ మధ్యలో చాలామందిని చూసినా ఎవరైనా కానీ పెట్టినంతసేపే మనం మనం డబ్బులు ఇచ్చినంతసేపే, మనం మాట్లాడినంతసేపే మిత్రులైనా బంధువులైనా మాట్లాడతారు. ఒకసారి నీ దగ్గర డబ్బులు లేదని తెలిసిందా, లేకపోతే నువ్వు పెడతలేవని అర్థమైందా, తొమ్మిది సార్లు పెట్టు. తొమ్మిది సార్లు పెట్టి ఒక్కసారి పెట్టకు. వాళ్ళు ఇతను మాట్లాడరు, నిన్ను పట్టించుకోరు. ఇక మరి తొమ్మిది సార్లు పెట్టిండుగా వాడు మమ్మల్ని మనల్ని ఆదుకున్నాడుగా అని అనుకోడు. ఎవరైనా అంతే, సమయ సమాజం తీరే అంత. మన ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఎన్నో అనుకుంటాం. మన ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు ఎన్నో అనుకుంటాం, సవాలక్షారే వాడు ఇట్లా వాడు అట్లా, మనం మస్తు క్లోజ్ ఉంటాం, మనకి ప్రపంచంలో వీడే మనకు మెయిన్, వీడే నాకు ప్రపంచం అని కళ్ళు మూసుకొని మనం వాడిని ప్రేమించేస్తాం. మిత్రులైనా బంధువులైనా గుండెలో పెట్టుకొని చూసుకుంటూ ఒప్పుకొని. నువ్వు డబ్బులు ఇచ్చినంతసేపే, నువ్వు డబ్బులు ఇచ్చినంతసేపే, నువ్వు డబ్బులు ఇచ్చినంతసేపే. ఒకసారి నీ దగ్గర డబ్బులు లేవని డబ్బులు ఇవ్వా అని తెలిసినాక కదా వాడు ఇక మళ్ళీ మన ముఖం చూడితే ఒట్టు ఇక పట్టించుకోడు. ఈ సమాజం తీరే అంత. అందుకే జాగ్రత్త.